హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning friends. Loukika official my channel friends. Friends ఈరోజు వచ్చేసి మన వర్క్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ గ్రానైట్ అయితే వేసాం, లపాత్ర అంటారు దీన్ని. దీన్ని అయితే బాగా పెయింటింగ్ అయితే వేసారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎల్లో కలర్ కనబడుతుంది కదా, ఇదంతా యాసిడ్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో అంతా మొత్తం పెయింటింగ్ అయితే బాగా పోసారు మన పెయింటర్స్ అయితే. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, మొత్తం యాసిడ్ పెయింట్ అయితే మొత్తం నానబెట్టాము. చూడండి ఫ్రెండ్స్ మొత్తం చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో మొత్తం పెయింటింగ్ కానీ అంతా వచ్చేసి మొత్తం పెయింటింగ్ is cutting. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఘోరంగా పోసారో మొత్తం. ఇది వచ్చేసి నాలుగు స్టేర్లు ఫ్రెండ్స్, నాలుగు స్టేర్లు మొత్తం నాలుగు స్టేర్లు ఫ్రెండ్స్. అయితే మనమైతే యాసిడ్ పెట్టి అయితే నానబెట్టాము మొత్తం. ఈ బండలు మొత్తం మీద లపాత్ర అంటారు దీన్ని. ఇంకా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో మొత్తం, మొత్తం యాసిడే, మొత్తం యాసిడే ఫ్రెండ్స్. ఇదంతా పని అయితే హార్డ్గా ఉంటుంది ఫ్రెండ్స్. యాసిడ్ పోసాం, యాసిడ్ పోసేసి ఇగో ఫ్రెండ్స్ ఐరన్ బ్రష్లు, ఐరన్ బ్రష్ ఇదంతా వాల్తీర్ బ్లేడు, బటర్ బ్రష్ ఫ్రెండ్స్. దీ దీంతో చూడండి ఫ్రెండ్స్ ఇలా చేయాలి. ఇలా చేస్తే మరకలు అయితే పోతుంటాయి. ఇగో ఫ్రెండ్స్ ఇగో చూడండి ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ వర్క్. ఇక ఈ విధంగా అయితే గీక్కోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా గీకకుండా ఇక ఫ్రెండ్స్ ఇలా అయితే గీకాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఒకసారి వాటర్ పోసి చూపిస్తా ఎలా ఉంటుందో. ఇక చూడండి ఫ్రెండ్స్ తేడా ఎలా ఉందో, చేయక ముందుకు చేసినాక ఎలా ఉందో ఒక్కసారి మీరు చూడండి ఫ్రెండ్స్. ఇదంతా యాసిడ్తోనే ఉంటుంది ఫ్రెండ్స్ వర్క్ అంతా. ఇంకా చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిందో బండ చే చేసినాక ఫ్రెండ్స్.
చేసినాక ఈ బండ ఈ బండ ఈ బండ రెండు బండలు అయితే చేశాను. ఇక ఈ విధంగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే ఉంటుంది మొత్తం మాలు పెయింటింగ్ అంతా. ఇక ఈ విధంగా చేసుకోవాలి ఫ్రెండ్స్, నీట్గా అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు రైలింగ్ వేసే ముందర అయితే యాసిడ్ అనేది చేయాలి. రైలింగ్ అయితే చేయకూడదు, ఎందుకంటే మొత్తం బ్లాక్ అయితే ఉంటుంది మన వర్క్. ఇంకా చూడండి ఫ్రెండ్స్, చేయముందు మీకు మళ్ళీ ఎగ్జాంపుల్ ఒకటి చూపిస్తాను చూడండి. ఈ బండ ఈ బండ టూ బండలే చూడండి. చేయకముందు ఫ్రెండ్స్, చేయకముందు చూడండి ఫ్రెండ్స్ ఎలా పోతుందో. ఇక చూడండి ఫ్రెండ్స్ ఎలా పోతుందో. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎలా పోయిందో బండ. ఇక చూడండి బండ చూడండి ఎలా షైనింగ్ వచ్చిందో. ఇక ఈ విధంగా అయితే చేయాలి ఫ్రెండ్స్. ఈ విధంగా చేసే బండ అయితే నీట్గా అయితే ఉంటుంది. ఈ బండ వచ్చేసి లపాత్ర, లపాత్ర బండ ఇది. ఇక చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో బండ. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో బండ. ఇది ఫ్రెండ్స్ మన వర్క్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్ అందరికి మరి thank you friends, thank you so much, thank you friends, bye మరి అందరికీ.